ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. తల్లి, చూసిన వెంటనే నన్ను తాకు. ఈరోజు నువ్వు ఊహించని ఒక అతిపెద్ద శుభవార్త వినబోతున్నావు. మీద నమ్మకంతో ఒక్క నిమిషం విను తల్లి, నువ్వు కోరుకున్న శుభవార్త నీ చెవిన పడుతుంది తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, బాబాగారి సందేశం వినే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎప్పటి నుండో నువ్వు ఒక శుభవార్త వినాలి అని అనుకుంటున్నావు. ఈ శుభవార్త కోసం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. కానీ ఎదురు చూసి చూసి నీ కళ్ళు కాయలు కాశాయి. ఇక ఆ శుభవార్త వినలేను అని ఇప్పుడిప్పుడే నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆశలన్నీ కూడా కోల్పోయి ఏదో కోల్పోయిన వ్యక్తిగా ఎప్పుడూ దీనస్థితిలో గడుపుతూ ఉన్నావు. అయితే నీ దీనస్థితిని తొలగించి నువ్వు కోరుకున్న శుభవార్తను ఈరోజు నీ దగ్గరికి తీసుకువచ్చానమ్మా. బిడ్డ, నేను చెప్పే శుభవార్త ఏమిటో తెలుసుకోవాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథ వినమ్మా. ఫ్రెండ్స్, ఎవరైతే శుభవార్త వినాలి అని అనుకుంటున్నారో ఈ కథని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే మీరు వినాలి అనుకున్న శుభవార్త ఈ కథలో మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయటం వలన కథ అనేది అర్థమవుదండి. ఈ కథలో చాలా వాస్తవాలు ఉన్నాయి ఫ్రెండ్స్. బాబాగారు మనకు చెప్పాలి అనుకున్న శుభవార్త కూడా ఉందండి. ఒక ఊరిలో ఒక మహారాజు గారు ఉన్నారు. ఆ మహారాజుకి చాలా అందమైన భార్య ఉంటుంది. అంటే రాజుగారు భార్య మహారాణియే కదా. ఆ దంపతులకి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. అమ్మాయిల పేర్లు, ఒక కూతురి పేరు పౌర్ణమి, ఒక కూతురి పేరు అమావాస్య. అయితే అమావాస్యకి చాలా ఘరానా పొగరు ఉంటుంది. ఎందుకంటే తండ్రి రాజు కాబట్టి. కోరిందల్లా తీసుకువచ్చే చెలికత్తెలు ఆమె చుట్టూ ఉంటారు. అమావాస్యకి దేనికి కూడా ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. కానీ పౌర్ణమి అలా కాదు. తనకు ఎంత ఉన్నా కూడా నాకు ఉంది అనే గర్వం ఎప్పుడూ కనిపించేది కాదు. తనకు పనులు చేసే పని మనుషులు ఉన్నా కూడా తను పనులు తానే చేసుకుని, అలాగే వంట కూడా తానే స్వయంగా చేసుకుని తన తల్లిదండ్రులకి కూడా తానే వండి పెట్టేది. పౌర్ణమి చిన్నప్పటి నుంచి కూడా కష్టజీవి. ఇలా కష్టం మీద బతకటం తన తల్లికి నచ్చేది కాదు. ఎందుకంటే మనకేంటి, మనం రాజవంశీకులం, ఒకరి కింద ఉండవలసిన అవసరం మనకు లేదు.
ఒకరి చేత చేయించుకునే స్థితిలో మనమున్నాము. మన పనులు పనివాళ్ల చేత చేయించుకోవాలి కానీ మనం చేసుకోకూడదు అనే ఉద్దేశంతో మహారాణి ఎప్పుడు ఉంటుంది. ఆవిడ ఉద్దేశానికి తగిన విధంగా అమావాస్య నడుచుకుంటుంది. కానీ ఆవిడ ఉద్దేశాలకి పౌర్ణమి పూర్తి విరుద్ధంగా నడుచుకుంటుంది. ఎన్నోసార్లు తల్లి పౌర్ణమికి చెప్పి చూసింది. అయినా కూడా పౌర్ణమి తన స్వభావాన్ని మార్చుకునేది కాదు. ఇక తను చెప్పిన మాట వినటం లేదు అని మహారాణి పౌర్ణమి మీద కోపం పెంచుకుంటూ వచ్చింది. ఇక పిల్లలు పెరిగి పెద్దవుతూ పెళ్ళిడికి వచ్చారు. అయితే ఒకరోజు మహారాణి మహారాజు గారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఏవండి, మన పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, మన పిల్లలకి పెళ్లి చేసే వయసు కూడా వచ్చింది. ముందుగా అయితే మన పెద్దమ్మాయి అమావాస్యకి పెళ్లి సంబంధం చూద్దాము. అదేవిధంగా మనకి డబ్బుకి కొరత లేదు కాబట్టి పౌర్ణమికి కూడా పెళ్లి చేసేద్దాము, ఇద్దరికీ కలిపి ఒకేసారి పెళ్ళిళ్ళు చేసేద్దాము అని మహారాణి మహారాజుతో చెప్తుంది. సరే, ఆడపిల్లలకి వయసు వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు చేయవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంది కదా, నా బాధ్యత కూడా నేను నెరవేర్చుకుంటాను అని మహారాజు తల ఊపుతాడు. ఏ మహారాణి ఇలా అంటుంది, అమావాస్యకు మంచి రాజవంశంలో ఉన్న అబ్బాయికిచ్చి పెళ్లి చేద్దాము. కానీ పౌర్ణమికి అలా కాదు. పౌర్ణమికి పనులు చేయటం అంటే చాలా ఇష్టం, పూజలు చేయటం అంటే చాలా ఇష్టం, చాలా భక్తి స్వభావం కలిగింది పౌర్ణమి. అదేవిధంగా కష్టజీవి కూడా. కాబట్టి ఒక వ్యవసాయం చేసుకునే వ్యక్తికి పౌర్ణమినిచ్చి పెళ్లి చేద్దాము అని మహారాణి మహారాజుతో అంటుంది. సరే అని చెప్పి తన కూతుర్ల ఇష్టప్రకారంగానే వివాహం చేద్దాము అని మహారాజు సంబంధాలు తీసుకువస్తాడు. ఇక అనుకున్న విధంగానే అమావాస్యకు మంచి రాజవంశంలో ఉన్న యువరాజుకి ఇచ్చి వివాహం చేస్తారు. పౌర్ణమికి మాత్రం వ్యవసాయం చేసుకునే ఒక పేద అబ్బాయికి ఇచ్చి వివాహం చేస్తారు. ఇక అన్నదమ్ములకి కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇక నలుగురికి కూడా పెళ్ళిళ్ళు చేసి మహారాణి మహారాజు విశ్రాంతి తీసుకుంటారు. అయితే ఇక్కడి నుంచి కథ మొదలవుతుంది. అమావాస్య ఒక యువరాజుని పెళ్లి చేసుకోవటం వలన తన పుట్టినప్పటి నుంచి ఏ భోగాలతో అయితే పెరిగిందో అదే భోగాలను అనుభవిస్తూ ఉందన్నమాట. కానీ పౌర్ణమి మాత్రం ఆ భోగాలను విడిచి కష్టంలోకి వచ్చింది. అంటే వ్యవసాయం చేసుకునే వ్యక్తిని పెళ్లి చేసుకుంది కాబట్టి. అలా చేసుకున్నా కూడా పౌర్ణమి ఏ రోజు కూడా తల్లిదండ్రులను నిందించేది కాదు. నన్ను వ్యవసాయం చేసుకునే కూలివాడికి ఇచ్చి పెళ్లి చేశారు, పేదరికంలో పాడవేశారు. నేను ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను, దానికి కారణం మీరే అని చెప్పి తల్లిదండ్రులని ఏనాడూ కూడా వేలెత్తి చూపించలేదు పౌర్ణమి. తన కష్టాలనే ఇష్టాలుగా మార్చుకుంటూ వస్తుంది. ఎంతో ఇష్టంతో తన భర్తకి చేదోడు వాదోడుగా ఉంటూ తన పుట్టింది రాజవంశంలో అయినా సరే అత్తగారింటికి వచ్చిన తర్వాత ఆ ఇంటి అలవాట్లను పద్ధతులను అలవాటు చేసుకుని ప్రతినిత్యం పూజ చేసుకుంటూ భర్త చేసుకునే పనిలో సహాయం చేస్తూ చక్కగా ఇద్దరు బిడ్డలకి జన్మనిచ్చి తన జీవితాన్ని ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతూ ఉంటుందన్నమాట. ఇక అమావాస్య ఎలాగో రాజవంశంలోనే పుట్టింది కాబట్టి రాజభోగాలు అనుభవిస్తూ ఉంది. కానీ కొద్ది రోజులకి ఆ యువరాజుకి వేరే దేశం రాజ్యం వారు వచ్చి ఈ రాజ్యం మీద దండయాత్ర చేయటం వలన ఇక రాజ్యంలోని ధనం, ధాన్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, భవనాలు ఇవన్నీ కూడా వారు ఆక్రమించుకున్నారనమాట. ఇక ఆస్తి ఏదైతే ఉందో కొంచెం కొంచెం తరిగిపోయింది. కానీ ఇక్కడ పౌర్ణమి ఇంట లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది. తన భర్త చేసే వ్యవసాయం వలన కొంచెం కొంచెం సంపాదించుకుని ఒక పెద్ద భవనాన్ని, బంగారం, వజ్రాలు, వైడూర్యాలను కొనుక్కోవటం మొదలుపెట్టారనమాట. అమావాస్య వాళ్ళు పూర్తిగా లేని స్థితిలోకైతే వచ్చేస్తారు. పూర్తిగా ఉన్నత స్థితిలోకి పౌర్ణమి వాళ్ళైతే వస్తారు. ఇక మొదటి నుంచి కూడా అమావాస్య యొక్క బుద్ధులు అన్నదమ్ములకి నచ్చేవి కాదు. ఎప్పుడైనా అన్నదమ్ములు వదినలు ఇంటికి వస్తే వాళ్ళని అవమానించి కష్టపెట్టి పంపించేది. కానీ పౌర్ణమి మాత్రం అలా కాదు. అన్నదమ్ములను ఎంతో ప్రేమగా చూసుకునేది. వదినలను తన తోబుట్టువులుగా చూసుకుని స్నేహంగా మలుచుకునేది వారితోటి. అందుకనే ఎప్పుడూ కూడా పుట్టింటి వారు పౌర్ణమిని మంచిగా దీ దీవిస్తూ ఉండేవారు. ఇలా పూర్తిగా వ్యతిరేకంగా వారు మారిపోయారు. ఉన్నవారు లేనివారిగా మారిపోయారు, లేనివారు ఉన్నవారిగా మారిపోయారు. వాడలు బళ్ళు అవటం, బళ్ళు వాడలు అవటం అన్నమాట. ఒకరోజు అమావాస్య పౌర్ణమి ఇంటికి వస్తుంది. అదేంటి, నన్ను రాజవంశంలో ఉన్న యువకుడికి ఇచ్చి పెళ్లి చేశారు, నిన్నేమో ఒక కూలి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. కానీ ఈ భవనం చూస్తూ ఉంటే ఒక వ్యవసాయం చేసే వ్యక్తి ఇంట భవనంలా లేదే, రాజవంశీకుల భవనంలా ఉందే, ఇది ఎలా సాధ్యం? నువ్వు నిజంగా వ్యవసాయం చేసేవాడినే పెళ్లి చేసుకున్నావా అని అమావాస్య అడుగుతుందనమాట. ఇప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, అదేమిటి అమావాస్య ఇలా మాట్లాడుతున్నావు? నేను ఎవరిని పెళ్లి చేసుకున్నానో నీకు తెలియంది కాదు కదా. కానీ మా యొక్క కష్టం శ్రమ ఆ భగవంతుడు గుర్తించాడు. కనుకనే ఇవాల్టి రోజున మేము ఇవన్నీ కూడా కష్టపడి సంపాదించుకుని ఆనందంగా ఉన్నాము అని పౌర్ణమి అంటుంది. కానీ అమావాస్య తను చిన్నప్పటి నుంచి చేసిన పనులు, అహంకారంగా ఉండటం, ఎక్కువగా నిద్రపోవటం, బద్ధకంగా ఉండటం, ఎదుటివారిని దూషించటం, ఎవరిని లెక్క చేయకపోవటం, అందరినీ చులకనగా చూడటం, పని పట్ల ఇష్టంగా లేకపోవటం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని బాధపడుతుందనమాట. ఇక ఇలా కాదు, నా మనస్తత్వాన్ని నేను మార్చుకోవాలి, నేను కూడా కష్టపడి సంపాదించుకోవాలి అని చెప్పి తెలివితేటలను పౌర్ణమి దగ్గర నేర్చుకుని చక్కగా అమావాస్య వాళ్ళు కూడా కష్టపడి సంపాదించుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అని అనుకుంటుంది ఏమిటి అంటే కనుక, తల్లి ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నించావు, బాబా ఎందుకు నన్ను ఇటువంటి దౌర్భాగ్య స్థితిలో పుట్టించావు అని చెప్పి. అయితే అక్కడ పౌర్ణమి మంచి కుటుంబంలోనే పుట్టింది. అయితే తాను దౌర్భాగ్య స్థితిలో అడుగు పెట్టినా కూడా ఏమాత్రమూ కూడా భయపడకుండా, బాధపడకుండా ఎంతో ఇష్టంగా తనకు నచ్చిన పనులన్నీ కూడా చేసుకుంటూ లక్ష్మీ కటాక్షాన్ని పొందింది. అదేవిధంగా నువ్వు కూడా నువ్వు పడిన కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ గుర్తు చేసుకోకుండా, పడుతున్న కష్టాలకు భయపడకుండా, చేసే పని పట్ల ఇష్టత చూపించి, నీ వాళ్ళు ఎవరో గుర్తించి వారికి విలువను ఇచ్చి, ఎవరినీ కూడా చిన్న చూపు చూపించకుండా, ఎవరినీ దూషించకుండా నీ పని పట్ల శ్రద్ధను, ఏకాగ్రతను, ఇష్టతను చూపిస్తే నీకు కూడా తప్పకుండా లక్ష్మీ కటాక్షం లభించి తీరుతుందమ్మా. తల్లి, ఇదంతా ఎందుకు చెప్పాను ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది. అమావాస్యకు ఉన్నంత తల పొగరు, అహంకారం నీకు లేకపోయినా కానీ నీలో నువ్వే మాట్లాడుకుంటావు చూసావా, నాకే ఎందుకు ఈ దుస్థితి, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని బాధలు అని చెప్పి. ఇది చాలా తప్పమ్మా. ఎందుకంటే నీలాగా బాధపడేవారు చాలామంది ఉన్నారు. భూప్రపంచం మీద సమస్త ప్రాణికోటికి ఒక్కొక్క ప్రాణానికి ఒక్కొక్క బాధ ఉండే తీరుతుంది. కానీ నీలాగా ఎవరూ భయపడటం లేదు. ఈ సృష్టిలో నీకు నువ్వే శక్తివంతుడివి. నిన్ను నువ్వు అవమానించుకోవటము అంటే నీ మీద నీకు నమ్మకం లేకపోవటం. అది నువ్వు ప్రతిరోజు చేస్తూనే నిన్ను నువ్వు కించపరుచుకుంటూ బ్రతుకుతున్నావు. అది సరైన పద్ధతి కాదమ్మా. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నీకు నువ్వు గౌరవాన్ని ఇచ్చుకోవాలి. నీకు నువ్వు విలువను పెంచుకోవాలి. ఎదుటివారు నీ మీద విలువను చూపించాలి అని ఎప్పుడూ కోరుకోవద్దమ్మా. నీకున్న కష్టాలనేవి నీవారు ఎవరు, పరాయి వారు ఎవరు అని తెలియచేశాయి. కనుక ఇకపైన జాగ్రత్త అనేది నీకు చాలా అవసరం తల్లి. నీ యొక్క పని పట్ల ఇష్టతను చూపిస్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ ఎవరి పట్ల కూడా నువ్వు అధికార స్వభావాన్ని చూపించకుండా నీ జీవితంలో ప్రతి నిమిషము కూడా విలువైనదే అని నువ్వు గమనిస్తూ నడుచుకుంటూ వెళ్ళావు అంటే నువ్వు కోరుకున్న ఎంత పెద్ద కోరికైనా సరే చాలా తేలికగా అది నీ చేతికి అందుతుంది అని నువ్వు గమనించుకోవాలమ్మా. ఎందుకంటే ఈ భూమి మీద ఎవరైతే పుట్టారో వారు చాలా చరిత్రలే సృష్టించారు. టీ అమ్ముకునే స్థాయి నుంచి ప్రధానమంత్రి అయ్యే స్థాయికి ఎదిగిన వ్యక్తిని నువ్వు చూస్తూనే ఉన్నావు కదమ్మా. అటువంటప్పుడు నీ జీవితాన్ని మార్చుకునే శక్తి నీలోనే ఉంది అని నువ్వు గమనించుకో అమ్మా. నీకు నువ్వే సాటి, నువ్వే బలవంతుడువు అని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉండు. ఆ యొక్క మనోధైర్యమే నిన్ను ఒక గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. కోరిన కోరికలన్నిటినీ కూడా తీరుస్తుంది. ఇక నేను చెప్పిన విధంగా నువ్వు నడుచుకున్నట్లయితే నా గురుబలం, నా గురు అనుగ్రహం అనేది నీకు ఎప్పుడూ ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి తల్లి. ఎందుకంటే తండ్రి అనేవాడు తన బిడ్డని ఎప్పుడూ కూడా వదిలిపెట్టడు అని నువ్వు గమనించుకో అమ్మా. అర్థమైంది కదా తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి మంచి సందేశం అందించారండి. బాబాగారు ఏం చెప్పినా అందులో జీవిత పరమార్థం అనేది ఉంటుందండి. మనం బాబాగారు మాటలు అనుసరిస్తూ నడుచుకుంటే మన జీవితం పూలబాట అవుతుంది. మనం ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. మన కష్టాలు తొలగిపోయి ఇష్టాలు నెరవేరుతాయి. బాబా సత్య మార్గాన్ని మనం ఎప్పుడూ కూడా విడవకూడదు. ఓకే ఫ్రెండ్స్, మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.